నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. కవిత డైరెక్ట్ అటాక్, కేసీఆర్ విలవిల, BRS పరువు పాయే అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. మనం చూసుకున్నట్లయితే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారాల ముద్దుల కూతురు కవిత. ఆ పార్టీ నుంచి, అంటే బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీగా పనిచేసింది, ఆ పార్టీలో ఎంపీగా పోటీ చేసి ఒకసారి గెలిచింది, ఒకసారి ఓడిపోయింది. సో అయితే ఆ పార్టీలో ఒక వెలుగు వెలిగిన కవిత తరువాతి కాలంలో ఆ పార్టీ నుంచి మెడబెట్టి గెంటివేయబడింది అత్యంత దారుణంగా. అయితే ఆ విషయంలో కవిత కూడా కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ మాట్లాడిన సందర్భమే ఉంది. ఆ పార్టీలో నుంచి తనని గెంటి వేసిన విధానాన్ని ఆవిడ భావోద్వేగానికి లోనవుతూ కూడా చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ పార్టీలో ఆవిడ ఎంత ఇబ్బంది పడిందనే విషయాన్ని మీడియా ముఖంగా కూడా ఎండగట్టారు కవిత. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ఆ పార్టీలో కవితకి స్థానం లేదని తెలిసిందో, ఆ పార్టీ నుంచి కవితని గెంటేశారని తెలిసిందో, ఆ పార్టీ అధినేత కల్వకుంట్ల కవితని పార్టీ నుంచి బహిష్కరిస్తూ ఆమె మీద వేటు వేస్తూ ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఆ రోజు నుంచి కవిత పోరాటం మొదలుపెట్టింది బీఆర్ఎస్ పార్టీ మీద. ఆ రోజు నుంచి కవిత బీఆర్ఎస్ పార్టీ మీద, అటు ఇండైరెక్ట్గా కేసీఆర్ మీద, డైరెక్ట్గా కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, సంతోష్ రావు మీద విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతూ వచ్చింది. అసలు బీఆర్ఎస్ పార్టీని, ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని విమర్శించడానికో లేకపోతే ఎద్దేవా చేయడానికో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కర్లేదు, బీజేపీ వాళ్ళు అక్కర్లేదు, నేనొక్కదాన్ని చాలు అన్నట్టుగా కవిత తీరు కనిపిస్తుంది. ఒకానొక సందర్భంలో అయితే కవిత ఓపెన్గా చెప్పేసింది, నేను ఆడపిల్లను అనుకుంటున్నారేమో, అగ్గిరవ్వని రగులుతా అని చెప్పేసి అంది. ఇప్పుడు ఆ అగ్గిరవ్వే బీఆర్ఎస్ పార్టీని తగలబెట్టేస్తోందా, ఆ అగ్నిపూలే బీఆర్ఎస్ పాలిట నిప్పు కణికలయ్యాయా అని చెప్పేసి తెలంగాణ సమాజం అంతా కూడా మాట్లాడుకునే సందర్భాన్ని తీసుకొచ్చేసింది కవిత. ఎందుకంటే ఆవిడ బీఆర్ఎస్ పార్టీ మీద ఆ స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ప్రస్తుతం జీహెచ్ఎంసీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కూడా బీఆర్ఎస్ పార్టీకి తీరని డ్యామేజ్ చేయడానికి రెడీ అయిపోయారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. అంటే ఆ పార్టీ గుర్తింకా, ఆ పార్టీకి అంటే ఆమె ఒక పార్టీని పెట్టుకుంటున్నట్టు ఆ పార్టీకి ఇంకా పేరు పెట్టలేదు, కానీ పార్టీ అయితే పెడతానని చెప్పేసి అనౌన్స్ చేసేశారు. ప్రస్తుతానికి మాత్రం తెలంగాణ జాగృతి తరపున జాగృతి అనే పేరు మీద, తెలంగాణ జాగృతి అనే పేరు మీద ఆవిడ కార్యకలాపాలను అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం చూసుకుంటే ఆవిడ ఏం మాట్లాడారు బీఆర్ఎస్ పార్టీ గురించి అని చెప్పేసి ఒకసారి విందాం.
మొన్న కేటీఆర్ గారు ఎవరికైనా ఓటేయాలంటే మరీ ఇటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఓటేయమంటారని నేను అనుకోలేదు. ఎందుకంటే ఇవాళ బీసీ బిడ్డలు తెలంగాణ సమాజంలో 56% మంది ఉన్నారు. వాళ్ళ నోటికాడి బుక్కను గుంజుకున్నటువంటి పిటిషనర్ను పట్టుకొచ్చి ఓటు వీళ్ళకి వేయండి అని బీఆర్ఎస్ పార్టీ చెప్తే మరి ఓటు వేయాలన్నా బీఆర్ఎస్ పార్టీకి వద్దా ఆలోచించుకోవాల్సిందిగా యావత్తు తెలంగాణ బీసీ సమాజాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను.
సో ప్రస్తుతం కవిత చెప్పే విషయం ఏంటంటే, బుట్టెంగారి మాధవరెడ్డి అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు కదా, ఆయన సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఏ విషయంలో కేసు వేశారు అని అంటే, తెలంగాణ ప్రభుత్వం, ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా తెలంగాణలో, ఆ ప్రభుత్వం బీసీలకి 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఒక మాట ఇచ్చింది ఎన్నికల సమయంలో కూడా. ఆ మాట ప్రకారం మరి వాళ్ళు బిల్లు కూడా ప్రవేశపెట్టారు అసెంబ్లీలో. సో ఈ క్రమంలోనే ఆ బిల్లుకు సంబంధించి ఆ జీవో కూడా రిలీజ్ చేశారు కదా, ఆ జీవోకి సంబంధించి బుట్టెంగారి మాధవరెడ్డి అని చెప్పేసి ఒక వ్యక్తి, ఆయన బీఆర్ఎస్ పార్టీ నేత అని చెప్పేసి తెలుస్తుంది. ఆయన మరి బీఆర్ఎస్ పార్టీయే ఆయన వెనకుండి కేసు వేయించిందో సుప్రీంకోర్టులో, లేకపోతే ఆయనే స్వతహాగా కేసు వేశారో తెలియదు, కానీ ఆయన ఆ జీవోకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో ఒక కేసు వేశారు. కేసు వేసినప్పుడు అంటే ఇక్కడ చూడొచ్చు మీరు, బుట్టెంగారి మాధవరెడ్డి అంటే ఈయనే సుప్రీంకోర్టులో కేసు వేశారు. బీసీ రిజర్వేషన్కి సంబంధించి 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి జీవో ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసిందో ఆ జీవోకి సంబంధించి ఆయన కేసు వేశారు. సో సుప్రీంకోర్టు దాన్ని నిలిపివేయాలి అని చెప్పేసి ఆర్డర్స్ కూడా పాస్ చేసినట్టుగా మనం విన్నాం. సో ఇప్పుడు కవిత ఈ విషయం మీదే మాట్లాడుతున్నారు. అంటే బీసీలకి 42% రిజర్వేషన్ కల్పిస్తాము అని చెప్పేసి అటు ప్రభుత్వం చెప్తూ జీవో రిలీజ్ చేస్తే, ఆ జీవో మీద వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చినాడో ఒక వ్యక్తి, బుట్టెంగారి మాధవరెడ్డి అనే వ్యక్తి, ఆ వ్యక్తికి మీరు మున్సిపల్ ఎన్నికల్లో టికెట్ ఇస్తారా? సో ఎంత ధైర్యం లేకపోతే మీకు, అంటే బీసీల పట్ల మీకు ఉన్న చిత్తశుద్ధి ఏంటి అనేది ఇప్పుడు తెలుస్తోంది. మీరు ఇటువంటి వాళ్ళక టికెట్లు ఇచ్చేది, మీకా ఓట్లు వేయాలి బీసీలు, తెలంగాణ బీసీలు మీకు ఓట్లు వేయాలా? అంటే ఎలక్షన్లలో వాళ్ళ ఓట్లు కావాలి కానీ వాళ్ళ అభివృద్ధి మీకు అక్కర్లేదా? బీసీలు అణగారిన వర్గాలు అయిపోతున్నారు, వాళ్ళకంటూ చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ పదవుల్లోనూ 42% రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో మేము పోరాడుతుంటే ఆ పోరాటానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసులు వేసిన వ్యక్తికి మీరు టికెట్లు ఇస్తారా కార్పొరేటర్గా? అంటే రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ ఎన్నికల్లో కార్పొరేటర్గా మాధవ్ రెడ్డికి టికెట్ ఇస్తాము అని చెప్పేసి ఖరారు చేసింది బీఆర్ఎస్ పార్టీ. సో ఈ క్రమంలోనే కవిత అగ్గిరవ్వరాగా రగులుతున్నారు బీఆర్ఎస్ పార్టీ మీద. సో ఆవిడేమంటారంటే, గతంలో కేటీఆర్ ఒకానొక సందర్భంలో మాట్లాడుతూ, కేసీఆర్ ఎవరికి టికెట్ ఇచ్చినా సరే మీరు ఆలోచించకుండా బ్లైండ్గా ఓటేసేయండి. అతను మంచోడా చెడ్డోడా అనేది చూడొద్దు, పొడుగోడా పొట్టోడా అనేది చూడొద్దు, దొడ్డోడా సన్నోడా అనేది చూడొద్దు, మీరు ఓటేసేయండి. లేబుల్ ఏముంది అక్కడ? బీఆర్ఎస్ పార్టీ అని ఉంది. గుర్తేముంటుంది? కారు గుర్తుంటుంది. అలాగే మనిషి ఎవరు, టికెట్ ఇచ్చింది మనిషి ఎవరు అని అంటే కేసీఆర్. సో కాబట్టి అభ్యర్థి ఎవరనేది చూడొద్దు, మీరు ఓటు మాత్రం బీఆర్ఎస్కి వేయండి అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడిన మాటల్ని ఇప్పుడు కవిత గుర్తు చేస్తూ ఏమంటున్నారంటే, అతను ఎంత చెడ్డవాడైనా పర్వాలేదా, కేసీఆర్ అభ్యర్థి, కేసీఆర్ ఖరారు చేసిన అభ్యర్థి అయితే అతను ఎంత చెడ్డవాడైనా ఎలాంటి వాడైనా సరే ఓటేయమంటారా? అందుకేనా ఇప్పుడు మీరు మాధవరెడ్డిని బీసీల రిజర్వేషన్ 42% రిజర్వేషన్కి వ్యతిరేకంగా పోరాటం చేసి సక్సెస్ అయిన వ్యక్తి మాధవరెడ్డిని తీసుకొచ్చి ఓటేయమనంటారా అని చెప్పేసి కవిత ఇప్పుడు దునుమాడుతున్నారు బీఆర్ఎస్ పార్టీని. మరి ఇలాంటి తరుణంలో, అంటే బీసీల రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున పోరాటం జరుగుతున్న తరుణంలో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీల రిజర్వేషన్కి అనుకూలంగా ఉన్న తరుణంలో, ఇటు బీఆర్ఎస్ పార్టీ బీసీల రిజర్వేషన్ 42% రిజర్వేషన్కి వ్యతిరేకమని చెప్పకుండానే చెప్పినట్టయింది. బుట్టెంగారి మాధవరెడ్డికి టికెట్ ఇచ్చి, మున్సిపల్ ఎన్నికల్లో టికెట్ ఇచ్చి చెప్పకుండానే చెప్పినట్టయింది, వాళ్ళు బీసీలకి వ్యతిరేకమని చెప్పేసి కవిత ఒక పెద్ద ఎత్తున క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇంటర్నెట్లో అంటే సోషల్ మీడియాలో, ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, లేకపోతే యూట్యూబ్లో కావచ్చు, కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కవిత మాట్లాడుతున్న మాటలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బీసీలకి వ్యతిరేకమా, బీసీల ఓట్లు కావాలి కానీ బీసీలకి అభివృద్ధి ఇవ్వకూడదా, వాళ్ళకి అభివృద్ధి ఫలాలు అందకూడదా, అభివృద్ధిలోకి రావాలంటే ఏం కల్పించాలి, వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలి, విద్య, ఉద్యోగం, అలాగే రాజకీయంలో వాళ్ళకి రిజర్వేషన్ ఉండాలి. 56% మంది ఉంది బీసీ జనాభా తెలంగాణలో, మరి వాళ్ళకి రిజర్వేషన్ ఉండొద్దా అని చెప్పేసి గట్టిగా ప్రశ్నిస్తున్నారు ఇటు కల్వకుంట్ల కవిత. అయితే ఆవిడ కేవలం బీసీల విషయంలోనే కాదు, అనేక విషయాల్లో బీఆర్ఎస్ పార్టీని దునుమాడుతున్నారు, తురుముతున్నారు, తరుముతున్నారు. చూసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు అవకాశం దొరికిన ప్రతిసారి కూడా కేటీఆర్ని వదలటం లేదు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో తన తండ్రి కేసీఆర్ని, కేటీఆర్ని ఇద్దరినీ కూడా ఎండగట్టారు కవిత. ఇంట్లో సొంత కూతురు, కన్న కూతురు నా ఫోన్ని, నా భర్త ఫోన్ని, ఇంటి అల్లుడు ఫోన్ని కూడా ట్యాప్ చేస్తారా, వింటారా, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి కవిత అటు కేటీఆర్ని, కేసీఆర్ని ఇద్దరిని ఎండగట్టింది. అలాగే కాళేశ్వరం విషయంలో చూసుకుంటే హరీష్ రావుని, సంతోష్ రావుని పూర్తిగా దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేసింది. నా తండ్రిని ఏమార్చి హరీష్ రావు, సంతోష్ రావు ఇద్దరూ కూడా కాళేశ్వరంలో లక్షల కోట్లు దోచుకున్నారు, కొన్ని వేల కోట్లు దోచుకున్నారు అని చెప్పేసి, సారీ లక్షల కోట్లు కాదు, కొన్ని వేల కోట్లు దోచుకున్నారు, నా తండ్రిని ఏమార్చి, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ని ఏమార్చి కాళేశ్వరంలో దోచుకున్నది వీళ్ళిద్దరే అని చెప్పేసి కవిత మాట్లాడారు. అంతేకాదు, పాల వ్యాపారానికి సంబంధించి హరీష్ రావు భార్య పేరు మీద ఏదైతే పాల వ్యాపారం ఉందో ఆ వ్యాపారం విషయంలో కూడా ఇప్పుడు ప్రభుత్వంతో హరీష్ రావు లాలూచీ పడ్డారు. అందుకే హరీష్ రావుని ఎక్కడా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేయటం లేదు అని చెప్పేసి అనేక మార్లు కవిత బాహటంగానే విమర్శించారు.
సో ఇలా హరీష్ రావుని విమర్శిస్తూ వచ్చారు. అలాగే సంతోష్ రావుని చూసుకున్నట్లయితే ఇక సంతోష్ రావు అనే వ్యక్తి ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేత, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ వ్యవహారాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా జారవేసే కోవర్టు. అందుకే ఆయన్ని ఎప్పుడూ కూడా ఏ విషయంలోనూ ఆయన మీద చర్యలు తీసుకోరు, ఆయన్ని అరెస్టు చేయరు, ఆయన్ని విచారించరు అని చెప్పేసి కూడా అనేక సందర్భాల్లో కవిత మాట్లాడిన మాటలను చూసాం. సో ఇలా కవిత అనేక సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీని ఇరుకును పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ అటు కవితని ఏమీ అనలేక, అలాగని సైలెంట్గా ఉండలేక విలవిలలాడిపోతున్నారు. ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరువు నిట్ట నిలువున తీసేస్తున్నారు కవిత. సో అందుకే నేను టైటిల్ కూడా అలాగే పెట్టాను, సొంత కూతురు ఏమైనా అందామా, ఏమైనా విమర్శలు చేద్దామా డైరెక్ట్గా అంటే చేయలేకపోతున్నారు. మామూలుగా అయితే కవితలాగా కవిత ఉన్న ప్లేస్లో ఇంకెవరైనా మాట్లాడుంటే, కవిత ప్లేస్లో ఇంకెవరైనా ఉండి మాట్లాడుంటే బీఆర్ఎస్ పార్టీని కానీ, కేసీఆర్ని కానీ, హరీష్ రావుని కానీ, సంతోష్ రావుని కానీ, కేటీఆర్ని కానీ కవిత కాకుండా ఇంకెవరైనా విమర్శించి ఉంటే అసలు హరీష్ రావు ఎన్ని మాటలు మాట్లాడేవాడు, ఎన్ని విమర్శలు చేసేవాడు. ఎప్పుడు మీడియాకు ముందుకు వచ్చి ఒక మాట మాట్లాడని సంతోష్ రావు కూడా దునుమాడి పడేసేవాడు. మీరు చూసారా కాళేశ్వరంలో అవినీతి, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని చెప్పేసి రఫాడించేవాడు. అలాగే కేటీఆర్ సంగతి ఇక చెప్పనక్కర్లేదు. ఆయనైతే అంటే కేటీఆర్ హరీష్ రావు సారీ రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అయితే ఎన్ని మాటలు అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ నేతల్ని ఎంత విమర్శిస్తున్నారో మనమంతా కూడా చూస్తున్నాం. కానీ ఇక్కడ ఉన్నది కవిత కాబట్టి కేటీఆర్ మాట్లాడటం లేదు. కవిత ప్లేస్లో ఇంకే ఎవరైనా ఉండుంటే ఎన్ని తిట్లు తిట్టేవాళ్ళో, ఎన్ని విమర్శలు చేసేవాళ్ళో మీ ఊహకే వదిలేస్తున్నా. ఇక రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని కానీ కేసీఆర్ని కానీ విమర్శిస్తే కేసీఆర్ రాకరాక బయటకు వచ్చినా ఎలా దురుమాడుతున్నారో మనం చూసాం. తోలు తీస్తానంటూ విమర్శించారు రేవంత్ రెడ్డిని తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. మరి కవితను ఎందుకు విమర్శించడం లేదు? కవిత కూడా బీఆర్ఎస్ పార్టీని వదిలి బయటకు వచ్చేసింది. కవిత కూడా బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకిస్తూ అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో విమర్శలు గుప్పిస్తుంది. కానీ కవితని మాత్రం ఈ ఐదుగురు ఏమీ అనరు, ఏమీ మాట్లాడరు. ఎందుకనో అర్థం కాని పరిస్థితి. అంటే కన్న కూతురు అనే పాశమా, లేకపోతే బీఆర్ఎస్ లొసుగులు చాలా ఆమెకు తెలుసు కాబట్టి అవన్నీ ఏకరువు పెట్టేస్తుంది. ఏ ఒక్క విషయంలో కూడా సందేహించదు, ఏ ఒక్క సందర్భంలో కూడా వెనకడుగు వేయదు ఆవిడ బీఆర్ఎస్ పార్టీ బాగోతాన్నంతా కూడా ఎండగట్టడానికి, మీడియా ముందు పెట్టడానికి. అందుకే కవితని కెలకొద్దు, కవితని కదిలించొద్దు, కవితని రక్కొద్దు, గేకొద్దు పొలిటికల్గా అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఇంటర్నల్గా ఉందేమో, అందుకే బీఆర్ఎస్ పార్టీలో పెద్ద నేతలు ఎవరు కూడా కవితకి వ్యతిరేకంగా ఎటువంటి విమర్శలు చేయరేమో అని చెప్పేసి తెలంగాణ సమాజంలో చాలామంది గుసగుసలాడుకుంటున్న విషయమే. మరి దీని మీద మీరేమంటారు? కవిత మాట్లాడే మాటలకి బీఆర్ఎస్ పరువు పోతోంది అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు బీఆర్ఎస్లో. అలాగే కవిత దెబ్బకి కేసీఆర్ కూడా విలవిల్లాడిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పుడు కవిత మాటలు బీఆర్ఎస్ పార్టీకి ఎంత డ్యామేజ్ తీసుకురాబోతున్నాయి అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.